Hello friends, నా పేరు రాజేష్. ఈ వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు మీరు ఒక మూడు పదాలను బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి లైక్, రెండోది షేర్, మూడోది సబ్స్క్రైబ్. దానికి ఓ రీజన్ ఉంది. లైక్ ఎందుకు చేయాలని మీరు నన్ను అడిగితే, మీకు మా యొక్క వీడియో నచ్చింది అన్న విషయాన్ని మాకు కమ్యూనికేట్ చేసినట్లు అవుతుందన్నమాట. షేర్ ఎందుకు చేయాలి? మీకు నచ్చిన విషయాన్ని నలుగురితో షేర్ చేసుకోవడం అనేది the best quality in the society. Subscribe ఎందుకు చేసుకోవాలి? ఫ్యూచర్లో ఇంకా ఎన్నో ఎన్నో మంచి విషయాలను మీకోసం మేము చేయబోయే వీడియోస్ మీకు మొదటిగా తెలియాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. So friends, don't forget three words: like, share, subscribe. Without any delay, let's enter into the story. ఈ స్టోరీలో ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. యాక్చువల్గా చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పేది నాకు. ఆ విషయాన్ని నలుగురితో షేర్ చేసుకోవాలనిపించేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒక ఊర్లో ఒక ఫిషర్ మ్యాన్ అంటాడు. He's very talented fisherman. ఎంత టాలెంటెడ్ అంటే పర్ డే ఒక హండ్రెడ్ కిలోస్ వరకు సరిపడా ఫిషెస్ను పట్టగల సామర్థ్యం ఉన్నటువంటి ఫిషర్మ్యాన్. సో డైలీ వెళ్ళేవాడు, చేపలు పట్టడానికి వెళ్ళేసి చాలా చేపలు పట్టుకొని ఇంటికి వచ్చేవాడు. ఓకే, ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీగా ఫిషర్మ్యాన్స్ ఏం చేస్తారో తెలుసు కదా, తాగేవాడు, తినేవాడు, ఫ్యామిలీతో సరదాగా గడిపేవాడు. ఇంకా మార్నింగ్ అయిన వెంటనే వాటిని తీసుకువెళ్ళి మార్కెట్లో అమ్మేసి వచ్చిన డబ్బుతో సంసారాన్ని నడిపించేవాడు. ఇలా బ్రతుకును సాగదీస్తున్నటువంటి ఫిషర్మ్యాన్కు ఒక ఫారినర్ కనపడతాడు. ఆ ఫారినర్ ఒక వన్ వీక్ బాగా క్లోజ్గా అబ్జర్వ్ చేసి ఫిషర్మ్యాన్తో అంటాడు, you got such a great talent, నువ్వు ఈ బిజినెస్ను ఎందుకు ఎక్స్టెండ్ చేయకూడదు అని అడుగుతాడు. ఫిషర్మ్యాన్ ఒక క్వశ్చన్ అడుగుతాడు, ఓకే ఎక్స్టెండ్ చేద్దాము, ఎలా ఎక్స్టెండ్ చేయాలి? ఓకే, ఎక్స్టెండ్ చేయడం వల్ల ప్రయోజనాలు ఏంటి? అప్పుడు ఫారినర్ అంటాడు, ఓ ఎక్స్టెండ్ చేయడం వలన నువ్వు ఇంకా ఎక్కువ చేపలు పట్టొచ్చు. Okay, what's next? ఇలా ఎక్కువ చేపలు పట్టడం వలన నీకు ఎక్కువ బిజినెస్ జనరేట్ అవుతుంది. Okay, what's next? ఇలా ఎక్కువ బిజినెస్ జనరేట్ అవ్వడం వలన నువ్వు ఇంకా సాఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ కొనుక్కోవచ్చు. Okay, what's next? ఇలా సాఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ కొనుక్కోవడం వలన మీరు ఇంకా ఇంకా ఎక్కువ చేపలు పట్టుకోవచ్చు. Okay, what's next? అలా పట్టిన చేపలను మీరు అక్రాస్ the globe అంటే ప్రపంచం మొత్తము డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు, మార్కెటింగ్ చేయొచ్చు, సేల్ చేయొచ్చు అంటాడు. Okay, what's next?
అలా మీరు డిస్ట్రిబ్యూట్ చేయడం చేసిన తర్వాత మిలియన్స్ ఆఫ్ డాలర్స్ సంపాదించవచ్చు అంట. Okay, what's next? ఆ మిలియన్స్ ఆఫ్ డాలర్స్ సంపాదించిన తర్వాత మంచి ఇల్లు కట్టుకోవచ్చు, తర్వాత మంచి మంచి కార్లు కొనుక్కోవచ్చు, సూపర్ లగ్జరీస్కు మీరు బాగా దగ్గర అవ్వచ్చు అని చెప్పి. అప్పుడు ఫిషర్మ్యాన్ మళ్ళీ అంటాడు, ఓకే Whats Next? అప్పుడు ఫారినర్ అంటాడు, ఇంత డబ్బులు సంపాదించిన తర్వాత ఇంకేముంటుంది, నువ్వు నీ ఫ్యామిలీతో హ్యాపీగా గడపచ్చు అని చెప్తాడు. అప్పుడు ఫిషర్మ్యాన్ షాకింగ్లీ ఏమంటాడో తెలుసా, నేను ఇప్పుడు అనుభవిస్తున్న దాన్ని పది సంవత్సరాలు నేను కష్టపడి సంపాదించి అనుభవించామని నువ్వు నాకు సజెస్ట్ చేస్తున్నావా అంటాడు. అంటే ఫిషర్మ్యాన్ ఆల్రెడీ హ్యాపీగా ఉన్నాడు, ఫ్యామిలీతో కావలసినంత టైం గడుపుతూ ఉన్నాడు, చాలా యాక్టివ్గా ఉన్నాడు, హెల్తీగా ఉన్నాడు. ఇవన్నీ ఏవైతే అతనికి ఉన్నాయో అవన్నీ కోల్పోయి పది సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత తిరిగి వాటిని పొందమని చెప్పేసి ఫారినర్ సలహా ఇస్తున్నాడు అనమాట ఫిషర్మ్యాన్కు. సో నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఉన్న కంఫర్ట్స్తో మీరు హ్యాపీగా ఉన్నట్లయితే లేని దానికోసం అర్రులు చాచొద్దు. మీ ప్యాషన్ ఏదైనా ఖచ్చితంగా సాధించాలి అనేది మనసులో ఉంటే కంటిన్యూస్ ఎఫర్ట్స్ ప్లేస్ చేసి సర్టెన్ థింగ్స్ అచీవ్ చేయడానికి మీకు ఎక్కడ సాటిస్ఫాక్షన్ ఉంటుందో ఆ సాటిస్ఫాక్షన్ జోన్ను అచీవ్ చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఫిషర్మ్యాన్ విషయంలో అతనికి అచీవ్మెంట్ అంటే ఫ్యామిలీతో సరదాగా గడపడం, సాయంత్రం అయినంటే ఇంటికి వెళ్ళాలి, భార్య పిల్లలతో గడపాలి, కాసేపు పిల్లలతో ముద్దుల ముద్దు ముచ్చట్లాడాలి, తర్వాత మళ్ళీ మామూలుగా ఉదయాన్నే లేయాలి, B A U business as usual type పనిచేయాలి. అలా కాకుండా మీ మనస్తత్వానికి తగ్గట్టు, మీ మైండ్ సెట్కు తగ్గట్టు మీకు బాగా కష్టపడి సమాజంలో మంచి గుర్తింపు సంపాదించుకోవాలి. ఆ ప్రాసెస్లో ఫ్యామిలీ వాల్యూస్ను కోల్పోకూడదు, ఫ్యామిలీ లైఫ్ను కోల్పోకూడదు, అందరితో హ్యాపీగా గడుపుతూ మీరు అనుకున్నది మీరు అచీవ్ చేయగలను అన్న కాన్ఫిడెన్స్ను బిల్డ్ చేసుకుంటే you are the best, మీకు మీరే బెస్ట్ అని నేను చెప్తున్నాను. ఇందులో ఇంకొక విషయం మీరు నోటీస్ చేయాల్సింది ఏంటంటే, What's Next అనేది ఎంత పవర్ఫుల్ వర్డ్ అంటే it leads you to the solution. It is, it will, it's always.
మీరు ఏదైనా ఒక విషయాన్ని విశ్లేషించేటప్పుడు మీ మైండ్లోకి రావాల్సింది ఏంటంటే What's Next, నేను ఇది చేయడం వలన నెక్స్ట్ ఏం జరుగుతుంది, దాని వలన నెక్స్ట్ ఏమవుతుంది, దాని వలన నెక్స్ట్ ఏమవుతుంది. ఇన్ఫ్యాక్ట్ డిఫెన్స్లో the most commonly using brainstorming technique is what's next. So ఈ What's Next అనే వర్డ్ను మోస్ట్ ఫ్రీక్వెంట్గా వింటూ ఉంటారు డిఫెన్స్లో. ప్రతి దానికి ఒకవేళ మనము మన సైనికుల్ని సరిహద్దుల్లో మోహరిస్తే What's Next, ఇంతమంది సైనికులను మోహరిస్తే What's Next, మోహరించకపోతే What's Next. So ఇలా What's Next What's Next అను అనుకుంటూనే ఒక స్ట్రాటజీని డెవలప్ చేస్తారు. సో ఆర్మీ లాంటి ఒక పటిష్టమైన సంస్థకు What's Next అనేది ఒక హైలీ క్వాలిఫైడ్ కీవర్డ్ అయినప్పుడు మీ లైఫ్ను మీరు లీడ్ చేసుకోవడానికి ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించేటప్పుడు ఒక ten to hundred times what's next అనుకోవడంలో తప్పేమీ లేదు. సో ఈ విషయాన్ని నాకు మా గ్రాండ్మా, అమ్మమ్మ గారు ఎప్పుడూ చెప్పేవాళ్ళు. ఏదైనా ఒక విషయాన్ని విశ్లేషించేటప్పుడు ఒకటే మైండ్లో పెట్టుకో, What's Next, నేను ఇది చేయడం వలన ఏం జరుగుతుంది, అది మనం అనుకున్నది మన లైఫ్ స్టైల్కు తగ్గట్టుగా ఉంటుందా ఉండదా అని చూసుకోవడమే ఈ కథలోని సారాంశం. సో ఇక్కడ ఫిషర్మ్యాన్కు What's Next Analysis చేసినప్పుడు అర్థమయ్యింది ఏంటంటే, నేను ఇప్పుడు అనుభవిస్తున్న ఏవైతే లైఫ్ స్టైల్ ఉందో ఆ లైఫ్ స్టైల్ కోసం నన్ను పది సంవత్సరాలు ఇతను కష్టపడమని చెప్తున్నాడు. So which is not required అనేది అతని మైండ్ సెట్. అదే ఫిషర్మ్యాన్ మైండ్ సెట్ మనీ మీద ఉంటే ఇతను చెప్పే ఐడియా కరెక్టే, ఫారినర్ ఏదైతే చెప్పాడో అది కరెక్ట్ అనమాట. సో ఏ విషయంలో అయినా తప్పు రైటు అనేది ఏది ఉండదు, అది మీ మైండ్ సెట్కు లింక్ అయి ఉంటుంది. సమాజంలో మోస్ట్లీ యాక్సెప్టెడ్ థింగ్స్ ఏమున్నాయో అవి రైట్ అని అందరూ అంటూ ఉంటారు. It doesn't mean that సమాజం మీ మీద రుద్దినటువంటి కొన్ని అనవసరమైనటువంటి పనికి మాలినటువంటి విషయాలను మీరు పరిగణలోకి తీసుకోమని కాదు. మీకు మీ అనాలిసిస్ ప్రకారము ఏదైనా మంచిది అనిపిస్తే దానిని మాత్రమే గ్రహించండి. ఈ వీడియో మీకందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తూ, ఫ్యూచర్లో ఎప్పుడైనా ఏదైనా ఒక విషయాన్ని విశ్లేషించేటప్పుడు What's Next అనేది మైండ్లో ఉంచుకొని ప్రాపర్ సొల్యూషన్కు మీరు లీడ్ చేయబడతారు అని ఆశిస్తూ signing off, Rajesh Suguru. And don't forget three words. If you like this video, like it in the YouTube and share with your beloved ones and friends. And don't forget to subscribe to be the first one who can be notified when we release our new videos. Thank you. Signing off, Rajesh Suguru.